తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన అకాడమిక్ క్యాలెండర్ను విద్యాశాఖ విడుదల చేసింది. ఈ విద్యా సంవత్సరంలో మొత్తం రెండు వందల ఇరవై తొమ్మిది రోజులు పాఠశాలలు పనిచేయనున్నాయి. తెలంగాణలోని పాఠశాలలకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన అకడమిక్ క్యాలెండర్ను ప్రభుత్వం మే ఇరవై ఐదున విడుదల చేసింది. దీని ప్రకారం కొత్త విద్యా సంవత్సరం జూన్ పన్నెండు నుంచి ప్రారంభం కానుంది. రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో ఒకటి నుంచి పదో తరగతులకు కొత్త academic calendar వర్తించనుంది. ఉన్నత పాఠశాలలు ఉదయం తొమ్మిది నిమిషాలు ముప్పై నిమిషాలు నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు వరకు, అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలు వరకు కొనసాగనున్నాయి. ఈ విద్యా సంవత్సరంలో మొత్తం రెండు వందల ఇరవై తొమ్మిది రోజులు స్కూళ్లు పనిచేయనున్నాయి. స్కూళ్లు జూన్ పన్నెండున ప్రారంభమై ఏప్రిల్ ఇరవై నాలుగున ముగియనున్నాయి. ఈ మేరకు పరీక్షల క్యాలెండర్కు సంబంధించి ప్రాజెక్ట్ డైరెక్టర్కు, ఎస్సీఈఆర్టీ డైరెక్టర్కు, మోడల్ స్కూళ్ల డైరెక్టర్కు, ప్రభుత్వ ఎగ్జామినేషన్స్ డైరెక్టర్కు, ఎస్ఏటి డైరెక్టర్కు, గురుకుల విద్యాలయాల డైరెక్టర్కు, Hyderabad, Warangal regional joint school education డైరెక్టర్లకు, రాష్ట్రంలోని అన్ని జిల్లాల డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అధికారులకు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆదేశాలు జారీ చేశారు. ఈ academic calendar ప్రకారం ఈ ఏడాది జూన్ పన్నెండు నుంచి పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. వచ్చే ఏడాది ఏప్రిల్ ఇరవై మూడు వరకు పాఠశాలలు కొనసాగనున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోపు పదో తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించనున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదో తరగతి వార్షిక పరీక్షలు నిర్వహించనున్నారు. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు దసరా సెలవులు, డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు క్రిస్మస్ సెలవులు, జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు academic calendar ప్రకారం ఈ ఏడాది జూన్ పన్నెండున పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడుతో విద్యా సంవత్సరం ముగియనుంది. ఈ విద్యా సంవత్సరంలో మొత్తం రెండు వందల ఇరవై తొమ్మిది రోజులపాటు పాఠశాలలు పనిచేయనున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండు వరకు నలభై తొమ్మిది రోజులపాటు వేసవి సెలవులు ఇవ్వనున్నారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన పదో తరగతి సిలబస్ పూర్తి చేసి పబ్లిక్ పరీక్షలలోపు రివిజన్ క్లాసులు, ప్రీ ఫైనల్ పరీక్షలు పూర్తి చేయనున్నారు. ఇక ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు సిలబస్ను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోపు పూర్తి చేసి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో నిర్వహించే ఎస్ఏ రెండు పరీక్ష కోసం రివిజన్, రెమెడియల్ టీచింగ్, ప్రిపరేషన్ నిర్వహించనున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రార్థన అనంతరం అన్ని తరగతుల్లో ఐదు నిమిషాల పాటు యోగా, ధ్యానం తరగతులు ఉండనున్నాయి.
ఈ ఏడాది దసరా సెలవులు అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు పదమూడు రోజుల పాటు ఉండనున్నాయి. ఇక సంక్రాంతి సెలవులు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు మొత్తం ఐదు రోజులు ఉంటాయని వెల్లడించింది. ఇక డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు క్రిస్మస్ సెలవులు ఇవ్వనున్నారు. పరీక్షల షెడ్యూలు ఇలా: ఫార్మాటివ్ అసెస్మెంట్ ఎఫ్ఏ ఒకటి పరీక్షలను ఈ ఏడాది జులై ముప్పై ఒకటి నాటికి నిర్వహించనున్నారు. ఫార్మాటివ్ అసెస్మెంట్ ఎఫ్ఏ రెండు పరీక్షలను ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై నాటికి నిర్వహించనున్నారు. సమ్మేటివ్ అసెస్మెంట్ సా ఒకటి పరీక్షలను ఈ ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు, ఫార్మాటివ్ అసెస్మెంట్ ఎఫ్ఏ మూడు పరీక్షలను ఏడాది డిసెంబర్ పన్నెండులోపు, ఫార్మాటివ్ అసెస్మెంట్ ఎఫ్ఏ నాలుగు పరీక్షలను రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిలోపు పూర్తి చేయనున్నారు. సమ్మేటివ్ అసెస్మెంట్ సా రెండు పరీక్షలను రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు ఒకటి నుంచి తొమ్మిది తరగతులకు, ప్రీ ఫైనల్ పదో తరగతి పరీక్షలను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిలోపు నిర్వహించనున్నారు. ఇక పదో తరగతి వార్షిక పరీక్షలను రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో నిర్వహించనున్నట్లు పరీక్షల షెడ్యూల్లో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో తెలంగాణలో సాధారణ సెలవులు ఇలా. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి telangana ప్రభుత్వం సెలవుల లిస్టును ప్రకటించిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో సాధారణ సెలవులు ఇరవై ఏడు కాగా ఆప్షనల్ హాలిడేస్ ఇరవై ఐదు ఉన్నాయి. జనవరి పదిహేనున సంక్రాంతి సెలవు, మార్చి ఎనిమిదిన మహాశివరాత్రి, మార్చి ఇరవై ఐదున హోలీ, ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది, ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి, జూన్ పదిహేడున బక్రీద్, సెప్టెంబర్ ఏడున వినాయక చవితి, అక్టోబర్ పదిన దసరా, అక్టోబర్ ముప్పై ఒకటిన దీపావళికి సెలవులు ప్రకటించారు.